తిన్నా కొద్దీ తినాలనిపించే sorakaya appalu లేదా సొరకాయ గారెల్ని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎలాంటి పిండి నానబెట్టకుండా నిమిషాల్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. దీనికోసం ఒక కప్పు తరిగిన సొరకాయ, ఒక కప్పు బియ్యం పిండి, రుచికి తగినంతగా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర, గంట ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని, అలాగే ఇందులోకి ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా పిండిని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్లాగా చేసుకొని ఏదైనా కవర్కి ఆయిల్ని అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టుకొని చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఈ విధంగా మీడియం థిక్నెస్లో ఒత్తుకోండి. ఈ విధంగా అప్పాలను తయారు చేసుకొని బాగా వేడైన నూనెలోకి కావలసినన్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే sorakaya appalu రెడీ అయిపోయినాయి. టేస్ట్ మామూలుగా ఉండవు, చాలా బాగుంటాయి.